హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఆఫర్ శారీస్ అయితే చూపించబోతున్నాను, ఓకేనా? ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఎన్ని శారీస్ అయినా తీసుకోవచ్చండి, షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది, ఓకేనా? మంచి బర్బరీ శారీస్ అండి, మంచి ఫ్యాన్సీ వేర్ శారీస్. మొత్తం వచ్చేసి సిల్వర్ వర్క్ వివింగ్తో అయితే వస్తుంది. ఇదంతా సిల్ జెర్రీ సిల్వర్ ఉంటుంది కదా, ప్రింట్ పెయింట్ అది కాదండి, థ్రెడ్ వర్కే సిల్వర్ కలర్తో, ఓకేనా? ఇవి వరకు అవైలబుల్ ఉన్నాయి. ఈ మోడల్లో వచ్చేసి మనకి ఫోర్ శారీస్ అండి, ఫోర్ శారీస్ అవైలబుల్ ఉన్నాయి, ఓకేనా? ఈ ఫోర్ శారీస్ ఏ శారీ తీసుకున్నా మీకు ఎనీ శారీ తీసుకున్నా కానీ ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అండి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి, ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను స్క్రీన్ మీద. నెక్స్ట్ వచ్చేసి ముకుందా సిల్క్ అండి. ఇది వచ్చేసి యూనిఫామ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇది ఫైవ్ డబల్ నైన్ శారీ. ఈరోజు మీకు మంచి ఆఫర్లో అయితే four forty nine plus shipping అండి, ఫిఫ్టీ రూపీస్. మీరు ఎన్ని తీసుకున్నా కానీ షిప్పింగ్ ఫిఫ్టీయే ఉంటుంది. అంటే వన్ శారీకి షిప్పింగ్ పడుతుంది. ఎన్ని శారీస్ తీసుకున్నా వన్ ఫిఫ్టీ రూ ఓన్లీ ఫిఫ్టీ రూపీసేనండి షిప్పింగ్. ఇది ఇప్పుడు వచ్చేసి four forty nine plus fifty rupees shipping అండి. Uniform colour pattern five saris అయితే అవైలబుల్ ఉన్నాయి. ముకుందా సిల్క్ అండి. నెక్స్ట్ వచ్చేసి లైట్ క్రష్డ్ శారీస్ అండి, ఓకేనా? చాలా బాగుంటుంది క్లాత్ వైజ్ కూడా. ఇవి కూడా నేను మీకు మంచి ఆఫర్లో అయితే ఇవ్వబోతున్నాను. ఇవి కూడా అంతేనండి, ఫోర్ డబల్ నైన్ షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఫోర్ డబల్ నైన్ షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఎన్ని శారీస్ అయినా తీసుకోవచ్చు అండి, ఏ మోడల్లో అయినా తీసుకోవచ్చు, ఓకేనా? షిప్పింగ్ ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి. Four double nine only, four double nine only అండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది, లైట్ క్రష్డ్ అయితే వస్తుంది, ఓకేనా? ఇవి వరకు అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. నెక్స్ట్ ప్యాటర్న్లోకి వెళ్దాం. నెక్స్ట్ వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ అండి, ఓకేనా? డోలా ఫ్యాబ్రిక్ ఇవి వచ్చేసి మీకు ఓన్లీ త్రీ సెవెంటీలోనే పెడుతున్నాను. ఇవి కూడా మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి, ఓకేనా? శారీ సిక్స్ థర్టీ కట్ అయితే వస్తుంది. ఇదిగోండి, దీంట్లో అయితే ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి మనకి. దీంట్లో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ త్రీ సెవెంటీ రూపీస్ అండి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. మంచి పట్టు శారీ సింగిల్ పీసే ఉందండి. సిక్స్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. Only six forty nine free shipping అండి. చాలా బాగుంది, ఓకేనా? బోర్డర్ కలరే బ్లౌజు పళ్ళు అయితే వస్తుంది. ఓన్లీ కాస్ట్ వచ్చేసి six forty nine free shipping అండి, ఓకేనా?
నెక్స్ట్ ఈ థ్రెడ్ ప్యాటర్న్లో వచ్చేసి చూసారు కదా, ఇదంతా థ్రెడ్ వివింగేనండి. చాలా బాగుంది డిజైన్. బ్లౌజ్ వచ్చేసి ఈ ప్యాటర్న్లో అయితే వస్తుంది. ఓకేనా? ఓన్లీ కాస్ట్ వచ్చేసి త్రీ సెవెంటీ అండి. ఇవి కూడా మీరు టూ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇది కూడా అంతేనండి, three seventy plus fifty fifty rupees అయితే షిప్పింగ్ అండి. మీరు ఎన్ని బుక్ చేసుకున్నా షిప్పింగ్ అనేది కామన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకేనా? నెక్స్ట్ ఇవి కూడా డోలా ఫ్యాబ్రికేనండి. డోలా ఫ్యాబ్రిక్, ఇది కూడా త్రీ సెవెంటీ అండి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఈ వీడియోలోనే డ్రెస్సెస్ కూడా చూపిస్తాను ఆఫర్లో. కట్ పీసెస్ అన్నీ ఆల్మోస్ట్ నైంటీ ఎయిట్ పర్సెంట్ అయితే సోల్డ్ అవుట్ అండి. జస్ట్ టూ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. ఓకేనా? ఇవన్నీ కూడా త్రీ సెవెంటీ అండి. ఇవన్నీ కూడా three seventy, shipping one fif only fifty అండి. అంటే వన్ శారీకి ఫిఫ్టీ పే చేయాల్సి ఉంటుంది. తర్వాత అన్నీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఒక ఆర్డర్లో ఎన్ని పెట్టుకున్నా కానీ షిప్పింగ్ అనేది వన్ వన్ సై వన్ సై వన్ టైం పే చేస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఇవన్నీ మీకు ఓన్లీ త్రీ సెవెంటీ అండి, plus fifty shipping. Next eleven double nine Banaras saris అండి. Light weight saris eleven double nine శారీస్ని fifty percent ఆఫర్లో ఈరోజు నేను మీకు only six forty nine free షిప్పింగ్లో అయితే ఇస్తున్నానండి. Six forty nine free shipping. మీరు ఎనీ శారీ ఏ శారీ తీసుకున్నా six forty nine free shipping all over India అండి. ఓకేనా? నెక్స్ట్ బెనారస్ సాఫ్ట్ పట్టండి. ఇవి కూడా నేను మీకు only six forty nine free షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. Only six forty nine free shipping అండి. ఈ టూ శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్సెస్ అండి. ఓకేనా? ఎక్సెల్ సైజ్ అండి. ఇది వచ్చేసి బోటమ్. ఓకేనా? ఇది వచ్చేసి దుప్పట. చాలా బాగుందండి వర్క్ ఫినిషింగ్ కూడా. ఇవి కూడా నేను మీకు ఆఫర్లో పెట్టబోతున్నాను. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఓకేనా? మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఎక్సెల్ సైజ్ వచ్చేసి ఎక్సెల్, త్రీ పీసెస్ సెట్స్, చాలా బాగుంది. ఓకేనా? Only six seventy free shipping అండి. Six seventy free shipping. Next వచ్చేసి ఎక్సెల్లో ఇంకో కలర్ అండి. ఇదిగోండి, ఎక్సెల్లో ఇంకొక కలర్. ఇది వచ్చేసి కాఫీ కలర్, ఎక్సెల్లో సిక్స్ సెవెంటీ అండి. ఓకేనా? చాలా బాగుంది చూడండి. సేమ్ మనకి పిక్లో ఎలా వస్తుందో సేమ్ అలానే వస్తుంది. నెక్స్ట్ డబల్ ఎక్సెల్ చూపిస్తాను. ఎక్సెల్ అయితే ఇవి ఇవి అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ డబల్ ఎక్సెల్ అండి. ఇదిగోండి డబల్ ఎక్సెల్ సిక్స్ సెవెంటీలో పెట్టేస్తున్నాను. డబల్ ఎక్సెల్ కూడా ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసేసుకోండి. ఓకేనా? Six seventy with free shipping all over India. ఇదిగోండి డబల్ ఎక్సెల్ ఇవన్నీ కలర్స్.
Only six seventy with free shipping all over India. Next వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్ అండి, చాలా బాగుంది. ఇదిగోండి దుప్పటా ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. డబుల్ ఎక్స్ఎల్ ఈ త్రీ ఉన్నాయండి, ఎక్స్ఎల్లో ఈ త్రీ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. కట్ పీసెస్ అయితే వీడియో అయితే అప్లోడ్ చేశాను, కావాల్సిన వాళ్ళైతే ఒకసారి మార్నింగ్ ఆఫ్టర్నూన్ లైవ్లో అన్ని కట్ పీసెస్ చూపించాను. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, బుక్ చేసుకోండి, ఓకేనా. Thank you అండి, thank you for watching అండి. బాయ్ అందరికీ.